జీవితంలో విలువనివ్వని బంధాలను పెంచుకోవద్దు. విలువ ఇచ్చే బంధాలను ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఉండవు. ప్రతి మనిషిలో ఏదో ఒక లోటు తప్పకుండా ఉంటుంది. కుదిరితే పూడ్చుకోవాలి, లేకపోతే ఓర్చుకోవాలి. అంతేకాని మానసికంగా కృంగిపోతూ మనశ్శాంతిని కోల్పోకూడదు. పది మందిలో ఒకటిగా ఉండకు, సొంతంగా ఆలోచించడం నేర్చుకో. చదరంగంలో పాములాగా ఉండకు, ఆట ఆడే ఆటగాడిలా ఉండు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు పనులు తప్పనిసరి. ఎప్పుడు పనులు అప్పుడే చేయాలి. ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి. ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. మొక్క ఎదగాలంటే కావాల్సింది సరైన కుండీ కాదు. అలాగే పిల్లలు ఎదగడానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. కాలం ఒక మాయల మరాఠీ. కోల్పోయిన తర్వాతనే బంధాల విలువను, అసలు నిజాలు తెలిసేలా చేస్తుంది. ఎవరిని మనం ఎంత బాధ పెడతామో అంత బాధను మనం కూడా పడాల్సిందే. మనసులో మలినం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏమి లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలోనే ఉన్నా వాటి వాసన అనేది పోదు కదా. అన్నిటికీ పట్టించుకున్న, అందరినీ పట్టించుకున్న అన్యాయం అనేది అయ్యేది నువ్వే. హేళన చేసేవారి గురించి అసలు పట్టించుకోవద్దు. నీవు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అది వారికున్న జబ్బు, అలాంటి గుణం. ఒక నమ్మక ద్రోహి వలన పోయిన నమ్మకం వంద మంది నమ్మకస్తులను చూసినా కూడా ఎప్పటికీ తిరిగి రాదు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నువ్వు నిలబడితే చాలు, చాలా ఎత్తులో ఉంటావు. వాళ్ళకంటే నీ గుణం నిన్ను రాజును చేస్తే నీ మూర్ఖత్వం నిన్ను బానిసను చేస్తుంది. సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు నీటి బలం తెలియదు. ఉప్పెనై పోటెత్తింత వరకు విత్తనం బలం తెలియదు. మొక్కగా మొలకెత్తనంత వరకు నీ బలం నీకు తెలియదు, నిన్ను నువ్వు నమ్మేంత వరకు. ఒక విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. కష్టం అందరికీ శత్రువే, కానీ మనకి ఎవరు మిత్రులని చూపించి వెళ్తుంది. అందుకే కష్టం వచ్చిందని ఎప్పటికీ కూడా బాధపడకూడదు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పటికీ కూడా తప్పించుకోలేరు. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకటానికి అది జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యాన్ని కోల్పోవడమని గుర్తుపెట్టుకోవాలి.
తనకు తానే గురువై సొంతంగా నేర్చుకునేవాడు సర్వశ్రేష్ఠ జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. నీవు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్లు చేయాలంటే దానికి జీవితం సరిపోదు.